జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం బైసరన్ వ్యాలీలో ముష్కర్లు పర్యాటకుల మీద నరమేధం సృష్టించిన తర్వాత, ఆ ఉగ్రదాడి తర్వాత భారత్ pakistan ల మధ్య ఉద్రిక్తకరమైనటువంటి వాతావరణం నెలకొంది. యుద్ధ మేఘాలు కమ్ముకుంటూ ఉన్నాయి. భారత్ pakistan కి యుద్ధం అనివార్యం అనేటువంటి పరిస్థితులు అయితే సరిహద్దుల దగ్గర మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఉగ్రదాడి జరిగిన తర్వాత pakistan మీద భారత ప్రభుత్వం ఎటువంటి దాడి చేయించలేదు. కానీ pakistan ఆయువు పట్టు మీద మాత్రం భారత్ దెబ్బ కొడుతూ వస్తుంది. ఉగ్రదాడికి సరైనటువంటి బుద్ధి చెప్పి తీరాల్సిందే అంటూ భారత్ భావించింది. అందుకే pakistan మీద కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ pakistan ఆయువు పట్టు మీద దెబ్బ కొడుతూ ఉంది. అందులో భాగంగానే ప్రధానంగా మనం మాట్లాడుకోవాలంటే ఉగ్రదాడి తరువాత భారత్ కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. ఆ కీలకమైనటువంటి నిర్ణయాల్లో భాగంగా మొదటిది సింధు జలాల ఒప్పందం రద్దు చేసింది. sindhu jalalu ఏ అయితే pakistan కి ప్రవహిస్తూ ఉన్నాయో ఆ వాటిని నిలిపివేయడంలో భారత ప్రభుత్వం సక్సెస్ అయింది. తర్వాత భారత్లో ఉంటున్నటువంటి పాకిస్తానీలను నలభై ఎనిమిది గంటల్లో భారత్ వదిలి pakistan కి వెళ్ళిపోవాల్సిందే అంటే కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. వారి వీసాలను రద్దు చేసింది. ఇలా అనేక అంశాల్లో భారత ప్రభుత్వం కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ pakistan ఆయువు పట్టు మీద దెబ్బ కొడుతూ ఉంది. ఈ సింధు జలాల ఒప్పందం రద్దు జరగడంతో అసలు ఇది pakistan దేశం మీద, pakistan లో రాబోయేటువంటి ఖరీఫ్ సీజన్లో పంటల మీద ఎంత దెబ్బ పడబోతుంది అనేది మనం పూర్తి స్థాయిలో ఒకసారి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సింధు నదీ జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేయడంతో ఆ ఎఫెక్ట్ pakistan మీద ఈ ఏడాది ఖరీఫ్ నుంచే కనిపించనుంది. ఇండస్ రివర్ సిస్టమ్ అథారిటీ వేసినటువంటి అంచనాల్లో ఈ విషయం వెల్లడైంది. pakistan కు వెళ్లే నీటిలో ఇరవై ఒక్క శాతం మేరకు కోత పడచ్చని ఇప్పుడు ఇండస్ రివర్ సిస్టమ్ అథారిటీ అయితే పేర్కొనడం జరిగింది. ముఖ్యంగా చీనాబ్లో నీటి లభ్యతలో తగ్గుదలే దీనికి కారణం అవుతుందంటూ కూడా తెలియజేసింది. అంటే చీనాబ్లో నీటి లభ్యతలో తగ్గుదల, గతంతో పోలిస్తే చీనాబ్లో నీటి లభ్యతలో ఎప్పుడైతే తగ్గుదల ఉందో అది pakistan లోని ఖరీఫ్ సీజన్ ఏదైతే ప్రారంభం కాబోతుందో ఆ పంటల మీద తీవ్ర ప్రభావాన్ని అయితే చూపించబోతున్నట్లుగా ఈ ఇప్పుడు ఇండస్ రివర్ సిస్టమ్ అథారిటీ అయితే అంచనా వేస్తూ ఉంది. ఇప్పటికే సలాలా అలాగే బగ్ లిహార్ డ్యాముల గేట్లు మూసివేయడంతో పాక్కు వెళ్లే నీరు చాలా వరకు తగ్గింది. ఇప్పటికే సలాలా అలాగే బగ్ లిహార్ డ్యామ్ల గేట్లు మూసివేయడంతో pakistan కి వెళ్ళేటువంటి నీటి ప్రవాహం ఏదైతే ఉందో అది తగ్గిపోయింది.
మరాలా వద్ద నీటి కొరత దృశ్యాలు ఇప్పటికే కనిపిస్తూ ఉన్నాయి. దీని ప్రభావం ఖరీఫ్ సీజన్ పైన పడబోతూ ఉంది. ఇలాంటి చర్యలే గనక కిషన్ గంగాపై కూడా భారత్ తీసుకుంటే ఇక pakistan పరిస్థితి మాత్రం అగమ్యగోచరంగా ఉండేటువంటి అవకాశం ఉందంటూ కూడా కొంతమంది నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. మే నుంచి సెప్టెంబర్ వరకు ఖరీఫ్ సీజన్కు నీటి లభ్యతను అంచనా వేయడానికి ఐఎస్ఆర్ఏ సమావేశమైంది. మే అలాగే జూన్ పదవ తేదీ వరకు ఖరీఫ్ ప్రారంభంలో, అలాగే ఆ తరువాత నీటి లభ్యతను సమీక్షించడానికి ఈ ఐఎస్ఆర్ఏ సమావేశమైంది. భారత నిర్ణయంతో మరాలా వద్ద చీనాబ్ నదిలో నీటి లభ్యత పడిపోవడం ఆందోళనకి కలిగిస్తూ ఉంది. ఇది ఖరీఫ్ ప్రారంభ సీజన్లో మరింత నీటి కొరతను దారితీస్తుందన్నట్లుగా కొన్ని సంస్థలు అయితే పేర్కొంటూ ఉన్నాయి. అలాగే ఐఏ ఐఎస్ఆర్ఏ కూడా అదే తెలియజేస్తూ ఉంది. చీనాబ్, రావి నదుల్లో నీరు సాధారణంగా ప్రవహిస్తేనే మొత్తం pakistan కు సీజన్ ప్రారంభంలో ఇరవై ఒక్క శాతం నీరు తగ్గినట్లుగా అంచనా వేసింది. ఇక రోజువారీ సమీక్షలు జరిపి చీనాబ్లో నీటి లభ్యత తగ్గితే తమ అంచనాలను మారుస్తామంటూ కూడా పేర్కొనడం జరిగింది. అక్నూర్లో చీనాబ్ నదిలో నీటి ప్రవాహం బాగా తగ్గిపోయింది. దీంతో పర్యాటకులు నది మధ్యలోకి వెళ్ళి ఫోటోలు దిగి వారు పెడుతున్నటువంటి దృశ్యాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. ఫోటోలు తీసుకుంటున్నారంటే అసలు అక్కడ నీటి ప్రవాహం ఎంత తక్కువగా ఉందనేది మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. అంటే నది మధ్యలోకి వెళ్ళి పర్యాటకులు అక్కడ ఫోటోలు దిగేటువంటి ప్రయత్నం చేస్తున్నారంటే ఆ నదిలో అసలు ప్రవాహం ఎంతగా తగ్గుదల ఉందనేది మనం క్లుప్తంగా విశ్లేషణ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ నీటి కొరత కనుక ఉంటే రానున్నటువంటి ఖరీఫ్ సీజన్లో pakistan లో పండాల్సినటువంటి పంటల్లో తీవ్ర ప్రభావం అయితే ఈ మనం తీసుకున్నటువంటి నిర్ణయం బలంగా పనిచేసేటువంటి అవకాశం అయితే ఉంది. ఈ పరిస్థితికి సలార్, బగ్లిహార్ డ్యాముల మూసివేతే కారణంగా తెలియ అంటే తెలుస్తూ ఉంది. ఏప్రిల్ ఇరవై రెండున పెహల్గాంలో ఉగ్రదాడి తర్వాత pakistan పై భారత్ కఠిన చర్యలు తీసుకోవడం ప్రారంభించింది. దీనిలో భాగంగానే sindhu jalalu ఒప్పందాన్ని నిలిపివేసింది. ఆ దేశంతో వాణిజ్యం అలాగే రాకపోకలను నిషేధించింది. గగన తలాన్ని మూసివేసింది. దీంతో పాటుగా త్రివిధ దళాలు ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేలాగా ఇప్పుడు ఏర్పాట్లు చేస్తూ ఉన్నాయి. ఇక మనం చూసుకున్నట్లయితే నిజంగా sindhu jalalu ఈ ఒప్పందం ఏదైతే ఉందో ఆ ఒప్పందాన్ని రద్దు చేసిన తర్వాత pakistan కి వెళ్లాల్సినటువంటి నీటి ప్రవాహం ఇరవై ఒక్క శాతం తగ్గినట్లుగా అయితే ఈ ఆర్టికల్ మనకి విశ్లేషణ చేస్తూ ఉంది. ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే ఖరీఫ్ సీజన్ నుంచే పాక్కి నీటి కటకటలు మొదలు మొదలవడం అయితే ఖాయం. అంటే మొన్న పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి తరువాత ఆ ఉగ్రదాడికి కారణమైనటువంటి ఉగ్రవాదులకు, ఆ ఉగ్రవాద సంస్థలు నడిపిస్తున్నటువంటి pakistan కి తగిన బుద్ధి చెప్పి తీరాల్సిందే అంటూ అంటే ప్రతి భారత పౌరుడు కూడా డిమాండ్ చేసినటువంటి నేపథ్యంలోనే భారత ప్రభుత్వం కూడా నిజంగా pakistan ఆయువు పొట్టు మీద దెబ్బ కొట్టేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. అందులో భాగంగానే సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకుంది. ఆ ఒప్పందం రద్దు అవడం వల్ల ఆ ప్రభావం pakistan మీద ఎంతగా పడబోతుందనేది ఇప్పటి వరకు మనం ఆర్టికల్ రూపంలో చూసాం. నిజంగా అసలు ఇరవై ఒక్క శాతం ఖరీఫ్ పంటల మీద ఆ ప్రభావం గనక పడితే ఇప్పటికే pakistan ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతూ ఉంది. అక్కడ ఆహార కొరత కూడా ఏర్పడింది. ఇప్పుడు పైగా ఈ sindhu jalalu ఒప్పందం రద్దుతో అక్కడ గనక ఇరవై ఒక్క శాతం ఈ ఖరీఫ్ పంటలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రభావం పడితే మాత్రం మరింత ఆహార కొరత అక్కడ ఏర్పడ ఏర్పడేటువంటి అవకాశం ఉంది. దానివల్ల నిజంగా పాకిస్తానీలు అతలాకుతలం అయ్యేటువంటి పరిస్థితులు కూడా మనకు స్పష్టంగా కనపడుతూ ఉన్నాయి. భారత్ ఈ ఉగ్రదాడి తర్వాత pakistan మీద ఎటువంటి దాడి చేయలేదు, కానీ pakistan ఆయువు పట్టు మీద అయితే దాడి చేస్తూ ఉన్నాం. అష్టదిగ్బంధన చేస్తుంది భారత్ pakistan అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. pakistan కి కూడా తప్పదు, ఎందుకంటే ఉగ్రవాదులను, ఉగ్రవాద సంస్థలను పెంచి పోషిస్తూ, ఉగ్రవాద సంస్థలకు ఆర్థిక సాయం అందజేస్తూ, ఉగ్రవాద సంస్థలకు ఆయుధాలను సప్లై చేస్తూ, ఉగ్రవాద సంస్థలకి ఉగ్రవాదులకు ఆశ్రయాలను కల్పి ఆశ్రయాలను కల్పిస్తున్నటువంటి నేపథ్యంలో pakistan కి నిజంగా తగిన బుద్ధి అయితే చెప్పి తీరాల్సిందే. అందులో భాగంగానే సింధు నదీ జలాల ఈ రద్దు అంశం ఏదైతే ఉందో ఇప్పుడు pakistan అయితే గజగజలాడిస్తూ ఉంది. Thank you so much.